అన్నమయ్య జిల్లా కలకడ మండలం కందిరాయ చెరువు గ్రామం దిన్నమీదపల్లి నందు పురాతన కాలం నుండి మా పూర్వీకులు శ్రీ గుంటి గంగమ్మ తల్లి ఆలయంలో నిర్మించుకుని పూజలు జాతరలు జరుపుకుంటూ పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అయితే కొద్ది కాలంగా అక్కడ ఉన్న ఆర్ కృష్ణ మరియు ఇతని కుమారుడు ఆర్ మంజునాథ, ఇతని అనుచరులు గుడి దేవుని మాన్యంను ఆక్రమణ చేసి చుట్టుపక్కల ఉన్న భూమి మీద దౌర్జన్యం చేస్తూ ఆక్రమణ చేస్తున్నారు.
ఈ మధ్య కాలంలో యాదవ కుటుంబాలు మరియు గ్రామ ప్రజలు అందరం కలిసి శ్రీ గుంటి గంగమ్మ తల్లి ఆలయం నిర్మాణం పనులు చేసి గుడి కట్టి పూజలు చేసుకుంటూ ఉంటే 5/6/2024వ తారీఖున తెల్లవారుజామున కొంతమంది దుండగులు వచ్చి అమ్మవారి ఆలయంను ధ్వంసం చేసి కూల్చివేశారు. ఈ విషయంలో కూడా అధికారులు ఎవరూ పట్టించుకోకుండా ఎలాంటి చర్యలు తీసుకోలేదు.
జిల్లా పీలేరు నియోజకవర్గం కలకడ మండలం కదిరాచెరువు గ్రామస్తులు మేమందరము కదిరాచెరువు గ్రామంలో దిన్నుమీద పల్లె అని చెప్పినని ఇక్కడ ఒక పల్లె పురాతన కాలం నుంచి ఇక్కడ వెలిసింది. ఈ పురాతన కాలం దాదాపుగా మా ముత్తాతల కాలం నుంచి నేటి వరకు కూడా పూర్వీకులు అనుభవించుకుంటూ మా అనుభవపూర్వకంగా మేము అనుభవంలో ఉన్నాము. ఇక్కడ శ్రీ గుంటిగంగమ్మ అమ్మవారి గుడి పురాతన కాలం నుంచి చిన్న గుడి ఉండడం వల్ల ఆ గుడి హెచ్ఎన్ఎస్ హంద్రీనీవా కాలువ పోవడంతో ఆ కాలువ పోయినప్పుడు ఆ గుడి నిర్మాణము కొద్దిగా పక్కన ఉండడం వల్ల ఇప్పుడు మేము మళ్ళీ ఆ ఆనవాలు కనిపెట్టి మా పెద్దవాళ్ళ సహకారంతో ఊర్లో వాళ్ళ అందరి దగ్గర డొనేషన్స్ తీసుకొని వాళ్ళ ద్వారా మేము గుడి నిర్మాణం మళ్ళీ మొదలుపెట్టడం జరిగింది. దాదాపుగా 3 సంవత్సరాల నుంచి కన్స్ట్రక్షన్ చేసి 90% మేము గుడి నిర్మాణం పూర్తి చేసినాము. అటువంటి గుడిని కూడా ఈ కదిరాచెరువు గ్రామానికి సంబంధించి రామశెట్టి కృష్ణ, అతని కుమారుడు రామశెట్టి మంజునాథ మరియు అతని అనుచరులు దాదాపుగా ఒక 10-15 మంది కలిసి దౌర్జన్యంగా గుడి నిర్మాణాన్ని పూర్తిగా ధ్వంసం చేసి మాకు కూడా ఆ సమయంలో గుడి ధ్వంసం చేసే సమయంలో మాకు మళ్ళీ ఫోన్ కాల్స్ చేసి బెదిరించి మీరు కూడా రాండ్రా, మీ నిర్మాణాన్ని పూర్తిగా మేము ధ్వంసం చేస్తున్నామని చెప్పని బెదిరించి ఫోన్ కాల్స్ చేయడం జరిగింది. అదేవిధంగా నాకు నా కుటుంబ సభ్యులకు మరియు ప్రాణహాని తలపెడతామని చెప్పని మీరు ఏం చేసుకుంటారో మీకు దిక్కున్న చోట చెప్పుకోండి అని చెప్పని నేటికి కూడా బెదిరిస్తున్నారు. అదేవిధంగా బెదిరిస్తూ మరియు నేటికి కూడా మా మీద కక్ష సాధింపులు చేస్తూనే ఉన్నారు. ఈ రోజు కూడా గత 3 రోజుల ముందు దాదాపుగా మా పెనుమూరి రాధిక మా భార్య పేరుతో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద గృహం నిర్మించుకున్నాము. ఇక్కడ దేవాలయానికి గాను గుడికి పురాతన కాలం నుంచి గుడి ఉండాలి కాబట్టి గుడికి దేవరిల్లు అని చెప్పని ఒక ఉద్దేశంతో అందరి సహకారంతో ఇక్కడ ఇల్లు నిర్మించడం జరిగింది. ఆ ఇంటికి కూడా 3 రోజుల ముందు దారి లేకుండా మరియు ఇంటి నుంచి పెద్ద గాడి తీసేసి ఇక్కడ ఇంటికిను గుడికి మధ్యలో ఉన్న బిడుగు జాగాలో మేము ఉలవ పంట చేయడం జరిగింది. గత కాలం నుంచి కూడా మేము వేరుశనగ పంట, మొక్కజొన్న, ఉలవ ఇలా పంట సాగు చేస్తున్నాము. అయినా ఈ మధ్య కాలంలో మేము ఉలవ పంట వేసింటే దౌర్జన్యంగా 3 రోజుల ముందు ఈ రామశెట్టి కృష్ణ మరియు అతని కుమారుడు మంజునాథ మరియు అతని అనుచరులు వాళ్ళతో పాటు జేసీబీని పిలుచుకొచ్చి వాళ్ళ పనివారంతో మా మీద దౌర్జన్యం చేస్తూ, మా భార్య మీద మా మీద దౌర్జన్యం చేస్తూ, మీరు ఎవరికి చెప్పుకుంటారు చెప్పుకోండి అని చెప్పని, అదేవిధంగా మా మీద దాడి చేసి పెద్ద గాడి తీసి ఏమి ఇక్కడ పంటను నష్టం చేయడం జరిగింది. పంట నష్టం చేయడం జరిగింది. గుడిని పడగొట్టి ఇన్ని రోజులు అవుతున్నా కూడా మీరేం చేసుకోలేకుండా ఉన్నారు. కాబట్టి ఈరోజు మిమ్మల్ని చంపేస్తాము, మీ ఇంటిని కూడా ధ్వంసం చేస్తాము, మీకు దిక్కున్న చోట చెప్పుకోండి అని చెప్పని ఈరోజు వాళ్ళు మమ్మల్ని బెదిరించడం జరిగింది. అదేవిధంగా నీకు ఎవరైతే నీ బంధువులు ఎంతమంది వచ్చినా కూడా ఏమీ చేయలేరని చెప్పని వాళ్ళందరినీ కూడా మేము కక్ష సాధింపులు వాళ్ళ మీద చేస్తామని చెప్పని మమ్మల్ని బెదిరించడం జరుగుతుంది.